కథ చీరల పిచ్చి. రచన డాక్టర్ గెద్దాడ కస్తూరి ప్రసాద్. కలం పేరు రాధిక. మా శకుంతలకు చీరల పిచ్చి ఎక్కువ. చీరల పిచ్చి లేని ఆడవాళ్ళు ఉంటారా అసలు? ఆ చీరల కోసం టీవీ యాంకర్ అవ్వాలని చాలా ప్రయత్నాలు చేసింది. కానీ కుదరలేదు. కొంతకాలం చీరల కొట్టులో పనిచేసి ఆ చీరలను ఒంటి మీద వేసుకుని చూసుకుని మురిసిపోయేది. అందమైన అమ్మాయి వెనుక అబ్బాయి పడినట్లు, బెల్లం చూడగానే చీమలు చేరినట్లు ఎవరైనా మంచి చీర కట్టుకుంటే చాలు ఆ చీరను ఒళ్ళంతా కళ్ళు చేసుకుని చూసేది. చివరకు శకుంతలకు పెళ్లి కుదిరింది. అప్పుడైనా తనకు నచ్చిన చీరలు కొనుక్కుందామంటే బడ్జెట్ అనుకూలించక తనకు నచ్చని చీరలే కొనుక్కోవలసి వచ్చింది. పోనీ చుట్టాలు పెళ్లి కూతుర్ని చేసే సమయానికి చీరలు పెడతారు కదా, అప్పుడైనా ఆశ తీర్చుకుందాం అనుకుంటే వాళ్ళు కూడా పిచ్చి పిచ్చి చీరలు తమకు అక్కరలేనివి, తమకు ఎవరో పెట్టినవి శకుంతలకు పెట్టి వాటిని వదిలించుకున్నారు. చుట్టాలందరూ చీరల విషయంలో శకుంతల ఆత్రం చూసి శకుంతలకు ఈ సంబంధం చేశారేమిటి, ఏ చీరల దుకాణం అబ్బాయినైనా చూడవలసింది అని వెటకారంగా నవ్వుకునేవారు. పెళ్లి సమయం వచ్చినప్పుడు శకుంతల కాబోయే వాళ్ళాయనకు తమ చుట్టూ ఉన్న వాళ్ళని పరిచయం చేసింది. పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుంటే శకుంతల వాళ్ళాయనకు ఒక ఆవిడను చూపించి ఏదో చెబుతోంది. అందరూ ఆవిడ తన గురించి ఏం చెబుతోందో అనుకున్నారు. కానీ శకుంతల మాత్రం ఆవిడ కట్టుకున్న చీరను చూపించి తనకు కూడా అలాంటిది కొనరు అని అడిగింది వాళ్ళ ఆయన్ని.